రోజు నిద్రలేసిన దగ్గర నుంచి మనం అది చేయాలి, ఇది చేయాలని చాలా టైం టేబుల్ వేసుకుంటూ ఉంటాం కదా! కానీ అదేం జరగదు. చాలా రివర్స్‌లో ఏయేయో జరిగిపోతుంటాయి మనం అనుకునే కాకుండా. నేను అనుకోలేదు ఈ రోజు ఇన్ని పనులు చేస్తానని. నా ముగ్గు అయితే చూస్తున్నారు కదా! రోజు చిన్నప్పుడు మా అక్క వాళ్ళు కామెంట్ చేసేవాళ్ళు. మా చిన్నక్క ఎక్కువ కామెంట్ చేసేది ముగ్గుల గురించి. పనంతా అయిపోయాక ఖాళీగా ఉన్నప్పుడైతే నేను ఈ మొక్కల దగ్గరికి వెళ్తుంటాను. అప్పటికి మంచినీళ్ళు వస్తున్నాయి. ఇంకేం చేద్దామని చెప్పేసి నీళ్లు పెట్టేసుకుంటూ వాటికి పాదులు చేశాను. కొన్నిటికి బాగా పిచ్చిగడ్డి మొలిసేసిన చోటంతా తీసేసి ఎట్లయితే కార్తీక మాసంలో చాలా బాగా ఉపయోగించేశారు జనాలు అందరూ. ఇప్పుడు ఇన్ని రోజుల నుంచి నీళ్లు పెట్టట్లేదు, ఇంకా పెట్టాల్సిందేను. మరి చలికాలం అని చెప్పి అలా వదిలేసి ఊరుకుంటున్నాను. అనిపిస్తున్న రోజ్ ఫ్లవర్స్ అయితే మా ఇంటి పక్కన వాళ్ళది. వాళ్ళ కుండీలోనే ఇన్ని ఫ్లవర్స్ పూస్తుంటాయి. అందుకని నేను వాటిని చూసాకనే మా నేలలో ఉన్న వాటికైతే చిన్న చిన్న పాదులు చేసి బాగా నీళ్లు పెడుతున్నా, బాగా పుయ్యాలని. కొన్ని శుభ్రం చేసుకుంటూ కొన్ని పైనాపిల్ మొక్కలు కూడా నాటాను. ఒక మొక్క అయితేనేమో ఎప్పుడు వర్షాకాలం పెట్టింది, బతికేసింది. ఇంకా పని అంతా అయిపోయింది కదా, గోరింట కోసుకొచ్చుకుందాం అని చెప్పి కోసుకుంటున్నాము. ఇంకా అదే కాకుండా మునకాకు కూడా తీసుకొచ్చుకున్నాము. తీసుకొచ్చుకున్నాము అంటే నిన్న ఫేస్ ప్యాక్ వేసిన ఉన్నాం కదా దోస్తులు, లత నేను, మేము ఇద్దరమే వెళ్తుంటాం ఎక్కడికైనా కూడా. ఇంకా మునకాకు కూడా తీసుకొచ్చుకుని కరివేపాకు కారం చేయాలని చెప్పి తీసుకొచ్చుకున్నాం. మునగాకుతో నేను ఏమేం చేశాను నెక్స్ట్ వీడియోలో అయితే చూసేయండి. ఇలాగే మన ఛానల్ అయితే చూస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.